అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి, అదేవిధంగా కిరణ్ గారు, జనార్దన్ బాబు గారు, శివ గారు, రఫీ గారు, ఇంకా అనేక మంది వారు ఈ రోజున ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు నా కష్టాన్ని గుర్తించి, నా కష్టం అంటే కార్యకర్తల కష్టం, కార్యకర్తల ఒక కార్యకర్తగా ఎనభై రెండు నుంచి పార్టీకి ఒక సైనికునిగా పనిచేయాలని చెప్పేసి నేను అనుకున్నాను. అదేవిధంగా పనిచేస్తున్నటువంటి నన్ను ఈ రోజున గతంలో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు దివ్యాంగుల చైర్మన్గా అవకాశం కల్పించారు. ఆ అవకాశాన్ని పూర్తిగా నేను దివ్యాంగుల సంక్షేమం కోసం నేను అనేక అనేక కార్యక్రమాలని యాక్షన్ ప్లాన్లు పెట్టి వారికి ఏ అయితే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను గుర్తించి చేసినందుకు దివ్యాంగులందరూ కూడా మరలా నేనే దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్గా కావాలని చెప్పేసి నేడు కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి వాళ్ళు బాధపడుతుంటే నేను చెప్పాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఉన్నతమైన ఆలోచనతోటి నాకు సరస్వతీదేవికి కూడా సేవ చేయడానికి ఒక మంచి అవకాశం, ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, నిరుద్యోగ యువకులు యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరికైనా సరే ఒక సమాచారం కావాలంటే గ్రంథాలయంలో ఉంటుంది ఎప్పటి సమాచారమైనా సరే. పంతొమ్మిది వందల స్వాత నలభై ఏడుకు ముందు కూడా సమాచారం కావాలంటే అది గ్రంథాలయంలో జరుగుతుంది. అటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద ఏదైతే నమ్మకంతో నేను ఈ పదవి అడ అడగనప్పటికి కూడా నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నాకు ఇచ్చిన అవకాశాన్ని తప్పనిసరిగా పూర్తి పూర్తిగా అవగాహన చేసుకొని ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా రైతులకు ఉపయోగపడాలి అనే విధంగా నేను తెలుసుకొని ఈ యొక్క రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తుని గతంలో కన్నా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఈ ఈ గ్రంథాలయానికి సంబంధించినటువంటి ఫండ్స్ను కూడా పక్కదారి పెట్టించినటువంటి సంస్థ కాబట్టి నేను దాన్ని కూడా గాడిలో పెట్టి తప్పనిసరిగా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి జీతాలు ఇవ్వడానికి కూడా లేకుండా చేశారని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా సక్రమంగా పెట్టి ఉంది, విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా రైతులకు ఉపయోగపడాలి అనే విధంగా నేను తెలుసుకొని ఈ యొక్క రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తుని గతంలో కన్నా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఈ ఈ గ్రంథాలయానికి సంబంధించినటువంటి ఫండ్స్ను కూడా పక్కదారి పెట్టించినటువంటి సంస్థ కాబట్టి నేను దాన్ని కూడా గాడిలో పెట్టి తప్పనిసరిగా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి జీతాలు ఇవ్వడానికి కూడా లేకుండా చేశారని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా సక్రమంగా పెట్టి ముఖ్యమంత్రి గారి సహాయంతో, పవన్ కళ్యాణ్ గారి సహాయంతో, అదేవిధంగా మాకు మంత్రి లోకేష్ బాబు గారు నాకు కూడా చాలా అదృష్టం. వారితో ఈ యొక్క సమ ఈ యొక్క చైర్మన్గా వారితోటి సంప్రదించి వారి డైరెక్షన్ తోటే ముందుకు పోతానని చెప్పేసి, అదేవిధంగా మా నర్సరావుపేట ప్రజానీకం నన్ను ఒక తమ్ముడుగానో అన్నగానో ప్రతి వాళ్ళు నన్ను నన్ను చూస్తేనే ఆనందంగా నాకు అండగా ఉన్నటువంటి ఏ కార్యక్రమంలో ఉన్నా కూడా కార్యకర్తలు చూశారు కదా. ఈరోజు కేవలం నేను ప్రెస్ మీట్కి పెట్టి వెళ్ళాలనుకున్నాను, కానీ మా కిరణ్, రఫీ, మన జనార్దన్ బాబు గారు, అనేక మంది, శివ గారు, ఇంతమంది నాకు ఈ అభినందించినందుకు నేను వాడికి రుణపడి ఉంటాను. ఇది నేను పదవి అని చెప్పి విరవేగను, ఒక బాధ్యతగా తీసుకొని నర్సరావుపేటలో ఏ సమస్య ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరించడానికి నేను ఒక వారధిగా ఉంటాను. నాకు కల్పించినటువంటి ఈ అవకాశాన్ని పార్టీ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది కష్టపడతారు. వారి అందరి కష్టం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అందరికీ ఉపయోగపడే విధంగా నేను ముందుంటానని చెప్పేసి, మీ అందరి సహకారం నాకు కావాలని చెప్పేసి, మీ గతంలో ఏ విధంగా అయితే పనిచేశానో అదేవిధంగా పనిచేస్తానని చెప్పేసి మరోసారి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ మీకు కావలసినటువంటి ఒక కార్యకర్తగానే నేను ఉంటానని చెప్పేసి, ఏ పదవి వచ్చినా కూడా ఎనభై రెండులో ఏ విధంగా ఉన్నానో నేడు కూడా అదే విధంగా ఉన్నాను, రేపు కూడా అదే విధంగా ఉంటానని చెప్పేసి ఎన్డీఏ కూటమి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ విధంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఏ విధంగా అధికారంలోకి రావాలనే దాని మీద నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.